ఓం నమః శివాయ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, Ved SathishTalks YouTube channel సబ్స్క్రైబర్స్కు అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలతో కార్తీక పురాణం 15వ అధ్యాయం. ద్వీప ప్రజ్వలనము చేతనే, అనగా జ్యోతి వెలిగించినంత మాత్రము చేత ఎలుక పూర్వజన్మ స్మృతిని ఏ విధంగా పొందగలిగినదో జనక మహారాజుతో వశిష్ఠ మహాముని ఇలా తెలియజేస్తూ ఉన్నారు. జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినను పూర్తి కానే కాదు. కానీ మరి యొక్క ఇతిహాసమును నీకు సువివరంగా తెలియజేసును, సావధానుడవై ఆలకింపుము అని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామమును సంకీర్తనమును వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమైన నరకమున పడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు దినమున మనసారా శ్రీహరిని పూజించి వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షంతలతో పూజించి ధూప దీప నైవేద్యములతో ఇచ్చిన ఎడల విశేష పుణ్యమును పొందగలుగుదురు. ఈ విధముగా నెల రోజులు విదువగా విడువక చేసిన ఎడల అట్టి వారు దేవదుందుభులు మ్రోగించుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి నెల రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపమును సమర్పించవలెను. ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంత సేపు మాత్రమున దీపము ముంచిన ఎడల మరుస జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును. అనగా ఆవు పాలు పితికినంత సేపు దీపం వెలిగించినంత మాత్రము చేతనైనా మరు జన్మలో బ్రాహ్మణుడిగా ఉత్తమమైనటువంటి జన్మను పొందవచ్చని అనుగ్రహిస్తూ ఉన్నారు స్వామివారు. ఇతరులు ఉంచిన దీపమును ఎగదోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అటి వారలకు సమస్త పాపములు హరించుకుపోవునని అందుకు కలను ఒక కథారూపములో ఒక తార్కాణమును సువివరంగా తెలియజేస్తూ ఉన్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయము ఒకటి కలదు. కర్మనిష్ఠుడని దయార్థ హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయమునకు వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే ఉండి పురాణ పఠనమును చేయు తలంపుగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రము చేసి ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములను ఉంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచు కొనసాగెను.
ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండసాగెను. ఒక రోజున ఒక మూషికము అనగా ఎలుక ఆ దేవాలయములో ప్రవేశించి నలుమూలలు వెదకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్నటువంటి ఒత్తిని తినవలనని ప్రయత్నించి నోటిన ఖర్చుకొని పక్కనున్న దీపము వద్ద ఆగాను. నోట కరిచి ఉన్న ఒత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తిని కూడా వెలిగి వెలుతురు వచ్చాను. అది కార్తీక మాసము అవట వలన శివాలయములో ఆరిపోయిన ఒత్తి ఈ ఎలుక వల్ల ఎలుగుట చేత దాని పాపములు హరించుకుపోయి పుణ్యమును కలిగినందువలన వెంటనే దాని రూపము మారి మానవ రూపములేకి పరివర్తన చెందెను ఆ మూషిక రూపములో ఉన్న ఎలుక. ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుటను గమనించి, ఓయి నువ్వెవడవు, ఎందుకిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఓ ఆర్య, నేను గత జన్మలో మూషికమును, ఈ దేవాలయములో ఎలుక రూపములో ఉండి ఆరిపోయిన ఒక ఒత్తిని తీసుకుపోయి తినడానికి ప్రారంభించి పక్కన జ్యోతి వెలుగుతూ ఉన్నటువంటి జ్యోతి దగ్గర ఆగిన కారణంగా, ఆరిపోయిన ఒత్తి వెలిగిన కారణంగా, ఆరిపోయిన ఒత్తిని వెలిగించినటువంటి పుణ్య కారణము చేత నాకు మూషిక రూపము పోయి మానవ రూపమును ధరించి తిని అని నమస్కరించసాగాను. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చినను, దానికి గల కారణమేమిటో విశదీకరింపుము అని కోరాను. అంత యోగేశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టి సర్వము తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లీకుడని పిలిచేవారు, నీవు జైన మత వంశానికి చెందినవాడవు, నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేయు ధనాచాపరుడవై దేవతా పూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సహవాసము వలన నిషిద్ధ దానము పదార్థములను తినుచు మంచి వారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింత గలవాడై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారములను కడుచక్కగా కొని తిరిగి వాటికి ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనమును నీవు అనుభవించితివి. ఇతరులకు ఇవ్వకపోగా ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించితివి కనుక మరణించిన తరువాత ఎలుక జన్మము ఎత్తి వెనుకటి జన్మ వృత్తాంతమును తెలియజేసెను. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన జ్యోతిని వెలిగించినటువంటి పుణ్య ఫలితాన్ని నువ్వు పొందితివి. దాని వలననే నీకు తిరిగి పూర్వ జన్మ ప్రాప్తించినది.
కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరట యందు పాతిపెట్టిన ధనమును తవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షమును పొందుదువు మని అతనికి నీతులు చెప్పి పంపించెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మహత్యమందలి పంచదశమాధ్యాయము 15వ రోజున 15వ అధ్యాయము పరిసమాప్తము. నా సబ్స్క్రైబర్స్కు, నా బంధుమిత్రులకు, నా శ్రేయభిలాషులకు, Ved SathishTalks ద్వారా సబ్స్క్రైబర్స్గా ఉన్న నా బంధుమిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ హృదయపూర్వకముగా కార్తీక మాసము శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అందరికీ శ్రీ ఉమామహేశ్వరుల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటూ వారి వారి ప్రాంతాలలో శక్తి కొలది పూజా కార్యక్రమములలో, నదీ స్నాన కార్యక్రమములలో, దేవాలయ ప్రాంగణములలో దీపారాధన చేయుచు మరింత భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ మీ వద్ద నుంచి నేను శుభాశీస్సులను ఆశిస్తూ Ved SathishTalks ద్వారా సబ్స్క్రైబర్స్ మరింత మందిని ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేసి బంధుమిత్రులకు షేర్ చేయగలరని ఆశిస్తూ ఓం నమః శివాయ నమః. సర్వే జనాం సుఖినో భవంతు.